అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ కంప్లీట్ అయినటువంటి పరిస్థితి, ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి వస్తున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు ఒక 5-6 ఎగ్జిట్ పోల్స్ ఆల్రెడీ వాళ్ళు సర్వేని తెరపైకి తీసుకొచ్చినారు. ఏ పార్టీ గెలవబోతుంది, ఎంత మెజారిటీతో వచ్చే అవకాశం ఉందనేది ఓపెన్గా చెప్పేసినారు. ఎగ్జిట్ పోల్స్లో ఎట్లుంది ఏం కథ అనేది నేను చివరిలో చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. అంతకంటే ముందు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఓటింగ్ ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎంత దారుణంగా జరిగింది అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నా. ఒకవైపు ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ ముఖ్యమంత్రి జూబ్లీ హిల్స్లో ప్రచారానికి దిగిర్రు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిర్రు, ఓటర్లకు బెదిరించే కార్యక్రమం చేసిర్రు. మీరు BRS పార్టీ కోట వస్తే పెన్షన్ బంద్ చేస్తాం, మీరు BRS పార్టీ కోట వస్తే మీకు 200 యూనిట్ల కరెంటు బంద్ చేస్తాం, మీరు BRS కోట వేస్తే మీరు రేషన్ కార్డు తీసేస్తాం, మీరు BRS కోట వేస్తే Congress నుండి వస్తున్నటువంటి పథకాలు తీసేస్తామని చెప్పి జనాలను మభ్యపెట్టి జనాలను బెదిరించే కార్యక్రమం చేసిరట Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయన మొత్తం కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం పని అండి? నాన్ లోకల్ ఎమ్మెల్యేలు ఏం ఈడేం కట్టలు కడుతురా కాన్స్టిట్యున్సీలో? నాన్ లోకల్ ఎమ్మెల్యేలు గీడేం పని జూబ్లీ హిల్స్లో? డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు జూబ్లీ హిల్స్లో ఏం పని? జూబ్లీ హిల్స్లో మధ్యాహ్నం పూట వెహికల్ ఎందుకు తిరుగుతున్నాడు? మల్లు రవి ఎంపీకి ఏం పని జూబ్లీ హిల్స్లో? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళకి ఏం అవసరం జూబ్లీ హిల్స్లో తిరగడానికి? దొంగ ఓట్ల ప్రభావితం చాలా ఎక్కువ జరిగింది. విపరీతంగా దొంగ ఓట్లు వేసేటటువంటి కార్యక్రమం చేసిర్రు. నేను పొద్దు నుండి యూసఫ్గూడలో, రహమత్ నగర్లో, షేక్పేటలో తిరిగిన, మొత్తం ఈ డివిజన్ మొత్తం కూడా గుత్తబట్టి తిరిగిన, మొత్తం పొద్దుగాల నుండి చూసిన నా కండ్ల ముందే డబ్బులు విచ్చలవిడిగా పంచిర్రు. అది BRS వల్ల Congress వల్ల పక్కన పెడితే 2500 రూపాయలు ఓటుకు, ఓటుకు 1500 రూపాయలు, ముసలోళ్ళకి ఓటుకు 500 రూపాయలు డబ్బు ఆశ చూపించి సీరియల్ నెంబర్ 2 మీద వేయండి, సీరియల్ నెంబర్ 3 మీద వేయండి, సీరియల్ నెంబర్ 1 మీద వేయండి అని చెప్పి వాళ్ళకి నెంబర్లు చెప్తూ డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను మధ్యాహ్నమే వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేసిన మన ఛానల్లో. నేను చెప్పిన క్లియర్గా దొంగ ఓట్ల ప్రభావితం జరుగుతుందని చెప్పి. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అన్నీ చాలా క్లియర్ కట్గా Congress వైపు ఉన్నాయి. నేను కూడా చెప్తున్నా, ఎగ్జిట్ పోల్స్ అన్నీ Congress వైపు ఉన్నాయి. నవీన్ యాదవ్ 15,000 మెజారిటీతో గెలవబోతున్నాడు. మాక్సిమం 10-15 వేల మెజారిటీ మధ్యలో నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉన్నది. పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నది Congress పార్టీ. మొత్తం Congress పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం కట్టగట్టుకొని జూబ్లీ హిల్స్కి వచ్చిర్రు. కేవలం Ktr దెబ్బకు కట్టగట్టుకొని ఇక్కడికి వచ్చిర్రు. ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిందే.
మునుగోడులో BRS పార్టీ స్ట్రాటజీని ఈ జూబ్లీ హిల్స్లో ఫాలో అయ్యారు. మునుగోడులో రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని BRS నుండి పోటీ చేపిస్తే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోవడానికి BRS అధికారంలో ఉన్నప్పుడు BRS ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా మునుగోడు పోయి ప్రచారం చేసి అక్కడ మొత్తం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు. మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరిగిరు, మండలాలన్నీ తిరిగిర్రు, ఒక్కొక్క వార్డును గుత్తకు తీసుకురు అప్పట్లో మునుగోడులో BRS వాళ్ళు. ఇప్పుడు సేమ్ రహమత్ నగర్ ఒక ఆయన ఇన్ఛార్జు, యూసఫ్ గూడ ఇన్ఛార్జు, ఎర్రగడ్డ ఇన్ఛార్జు, ఇవన్నీ ఇన్ఛార్జులు తీసుకొని అక్కడ ఉన్నటువంటి జనాలను బెదిరించి ప్రలోభాలకు గురి చేసి ఈరోజు గెలిచేటటువంటి పరిస్థితి Congress. ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ అంటే Congress పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ వాళ్ళ నాన్న ఆయనే లొల్లి పెడుతున్నాడు, పంచాయతీ పెడుతున్నాడు. పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత పోలీసులు ఆపితే కూడా ఆగేటటువంటి పరిస్థితి లేదు నడి రోడ్డు మీద. ఇదెక్కడ అరాచకం అండి, ఇదెక్కడ వ్యవహారము? నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఒకసారి చూడండి. ఇది ఎంత ఘోరం అండి, ఓ పద్ధత హుందాతనంతో ఉండాలా? అగో నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి గారు శ్రీశైలం యాదవ్ గారు చూడండి, ఆగమంటే కూడా ఆగుతలేడు. అగో ఎంత కోపంతో ఉన్నాడు చూడండి, రగిలిపోతున్నాడు. ఎవరి మీదండి కోపం? అగో కొడుతున్నాడు. కొట్టడమైందండి, కొట్టడమైంది. ఎవరి మీద కోపము, ఎవరి మీద ఫ్రస్ట్రేషను? గెలుస్తున్నారు కదా మీరే, Congress ఏ గెలుస్తుంది కదా, ఇంకేం ఏం వచ్చిన బాధ ఏంది? ఎగ్జిట్ పోల్స్ అన్నీ మీ వైపే ఉన్నాయి, ఇంకా వచ్చిన బాధ ఏంది? సంతోషమా బాధ? లేదా ఎక్కువ మెజారిటీ వస్తలేదు అనేటటువంటి బాధన? లేదా BRS గెలుస్తుందేమో చెప్పలేమనేటటువంటి టెన్షనా? ఎందుకండి? తర్వాత కొంతమంది చూడండి, రౌడీ రాజం ఆడబిడ్డ మాగంటి సునీతపై చెప్పులు చూపించిన నవీన్ యాదవ్ అనుచరులట. ఎంత ఘోరం అండి, ఎంత అరాచకం. ఒక ఆడబిడ్డ పైన చెప్పులు చూపిస్తారా? గెలుపుని హుందాతనంతో స్వీకరించాలా గెలుస్తున్నామని చెప్పి. ఇంత అరాచకం చేయొద్దు కదా. చూడండి, పోలింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ హంగామా. పాపం ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది, గెలుస్తుందా ఓడిపోతుందా సెకండరీ. అభ్యర్థి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు అయిపోయినాక, పోలింగ్ అయిపోయినాక. ఆమె మాట్లాడుతున్న నేపథ్యంలో ఎంత ఘోరం చూడండి. పోలీసులు వచ్చి ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, వద్దు మేడం వెళ్ళిపోండి అని చెప్తున్నారు మాగంటి సునీతను. ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు పోలీసులు? పోలీస్ యంత్రాంగం హైదరాబాద్లో ఉన్న పోలీసులు సగం మంది ఇక్కడే ఉన్నారు. ఏం Congress లీడర్లని కంట్రోల్ చేయలేకపోతున్నారు ఎందుకో? వాళ్ళు ఇష్టమా Congress లీడర్లు ఇష్టమా? ఏది చేసినా నడుస్తుందా ఎట్లా? అడిగేవాళ్ళు లేకనా? ఎంత ఘోరం అండి.
వెళ్ళిపోండి మేడం అంటున్నాడు. అగో ఇటు Congress పార్టీకి సంబంధించిన లీడర్ల పంచాయతీ చూడండి. ఎందుకండి ఏమొస్తుంది? ఇంత అరాచకం ఉంటుందా అండి ఎక్కడన్నా? ఇంత దారుణం ఉంటుందా? అగో ఆ ఓవర్ యాక్షన్ ఎందుకండి? గెలుస్తున్నారు కాదని కాదు, గెలుస్తున్నారు. నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు, ఓకే. ఏమొచ్చింది బాధ? నవీన్ యాదవ్ అన్న గెలుస్తున్నాడు, పర్ఫెక్ట్ కదా. BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇది చూడండి, దొంగ ఓట్ల గురించి పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినందుకు పోలీసులు తీసుకుపోయారు. వెహికల్లో కూర్చోబెట్టి దొంగ ఓట్లు ఎట్లేస్తారని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి నిరసన వ్యక్తం చేసిండు, బలంగా మాట్లాడిండు. మాట్లాడుతూనే కథం తీసుకుపోయి ఆ Jubilee Hills Banjara Hills police స్టేషన్లో పెట్టినారు. ఇగో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో దొంగ ఓట్లు వేయించేందుకు భారీగా ప్రజలను తీసుకొచ్చిన పార్టీ పలాని పార్టీ. దొంగ ఓట్ల పంచాయతీ చూడండి. మాగంటి సునీత గారు ప్రశ్నిస్తున్నారు ఈ దొంగ ఓట్ల పంచాయతీ ఏందని చెప్పి. ఎంత ఘోరం అండి చూడండి.
మొత్తం చేయాలి. మొత్తం చేయాలి.
ఒక్కొక్కడు 4 సార్లు ఓట్లేస్తారు ఎవడన్నా? ఒక్కొక్కడు 4-4 సార్లు పోయినారట ఓట్లేనికి. ఒకడు బొట్టు పెట్టుకొని పోతాడు, బుట్టు తుడుచుకొని పోతాడు, కటింగ్ చేయించుకొని పోతాడు, ఒకడు గడ్డం పెట్టుకొని పోతాడు. ఏం జరుగుతుంది జూబ్లీ హిల్స్లో? మొత్తం దొంగ ఓట్లకు సంబంధించిన వ్యవహారం ఇదంతా.
అన్నా ఏంటో నీకు తెలుసా?
పట్టుకుని అడ్డంగా దొరికింది.
లోకల్ వాళ్ళు ఉండాలంటారు, బయట వాళ్ళు అందరు బయట ఉన్నారు, బయట వాళ్ళు ఎట్లున్నారు?
ఏందండి గింత గింత ఘోరంగా ఉంటుందా అంటే, గింత అరాచకం ఉంటుందా?
మా పార్టీ వాళ్ళకి లోకల్
మొత్తం దొంగ ఓట్లే. ఇక్కడోడు కాని కూడా కాదట ఓట్లేస్తారు ఒక్కొక్కడు. చూడండి, ఓట్ల పంచాయతీ అవుతున్నందుకు సిఐ ఎలగొట్టే ప్రయత్నం చేసిన అందరినీ ఎక్కడికక్కడ. ఇది రియాలిటీ కదా. లాఠీ చార్జ్ చేసినారు ఆఖరికి. దొంగ ఓట్ల Congress డామ్ డామ్ అని చెప్పి వాళ్ళు నినాదాలు ఇచ్చారు BRS పార్టీకి సంబంధించిన లీడర్లు. చూడండి
క్లారిటీ ఆధార్ కార్డు అది మా వాచ్మెన్ ఎవరో కాదు, మర్యాద ఇంటికి పంపొద్దు, మళ్ళీ బాబు రోడ్డు వేసింది ఆల్రెడీ ఆధార్
దొంగ ఓట్ల కథ చూడండి.
ఓటు ఎట్లేస్తావు అమ్మా? నీకు ఓట్లు ఏంది ఎట్లేస్తావు నువ్వు చెప్పు ఓటు.
అది కాదు, అది కాదు.
ఈమె వేయడం కాదు, first voter ID original proof identity లేకుండా వాళ్ళు ఓటు ఎట్లయినా ఇచ్చారు లోపల, అది ఏ ఇయర్ కదా.
అవునండి, ఓటర్ ఐడి లేకుండా ఎట్లా ఓటేస్తారు లోపట? How is it possible చెప్పండి? ఓటర్ ఐడి లేకుండా లోపల ఓట్లు ఎట్లేస్తారు? ఓటు వేసి వచ్చినారట లోపట. నీకు ఓటు వేయాలంటే ఓటర్ ఐడి కార్డు కావాలా, లేకపోతే మీకు స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ చూపించాలా? ఆ స్లిప్ లేదు, ఓటర్ ఐడి లేదు, పోయి ఓటు వేసి వచ్చిర్రు. ఎట్లా పాసిబుల్ అంటున్నా? దొంగ ఓట్లు కాదా? దొంగ ఓట్ల ప్రభావితం కాదా ఇది? మరి ఎవరికి వత్తాసు పలుకుతుర్రు చూడండి.
ఇప్పుడు ఇక్కడ ఎందులో
ఇప్పుడే వేసింది. వెళ్ళండి మేడం, అక్కడ వెళ్ళేసి అడగండి లోపల.
అనేది ఏ బూత్ అనేది మనం ఇందులో చెక్ చేయాలి.
అరాచకం.
తీస్తున్నా తీస్తున్నా తీస్తున్నా.
లిస్ట్ లో ఈమె బూత్ నంబర్ ఏది రాసి
అది ఇడి బ్రదర్, అది ఇడి. ఈమె ఓటే లేదు అసలు,
నేను కేకేసాను నిన్ను పిలు, నువ్వు అరవకు.
అసలు ఓటే లేదు. ఆమె వాళ్ళ ఇంట్లో వాచ్మెన్, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు ఓనర్లకు.
ఎందుకు వచ్చావు? నేను పిలిచాను వెనక్కి.
దొంగతనంగా ఓటేసుడు ఎందుకమ్మా నీకు? అసలు ఈమె ఓటే లేదు, ఈమెనే కాదు, ఈమె వచ్చి ఓటేసింది ఇక్కడ.
కమిటీ వాళ్ళ కాడ ఒకటి పట్టుకుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళు అది చేస్తారు. ఇప్పుడు
ఈ ఫోటోలు ఉన్న ఆమె ఇదిగో ఈమె.
నేను ప్రూఫ్ తోటే చేసిన.
ఏం ప్రూఫ్?
వేరు వేరు.
ప్రూఫ్ ఏంది? ప్రూఫ్
అదేంది ప్రూఫ్ ఏంది? దొంగడు తీసుకొచ్చి
నీ ఐడి కార్డ్ ఏదమ్మా? నీ ఐడి కార్డ్ ఏది? ఐడి కార్డ్ లేదు, నువ్వు ఓటు వేయడానికి ఎట్లా పోయినావు?
లోపల ఎట్లా వేస్తారు అన్న? ఫస్ట్ లోపల ఎట్లా తీసుకోవాలి?
అసలు లోపలికి ఎట్లా
చూసిరే కదా, ఓటేసి వచ్చింది ఆమె. ఇంత గమ్మత్తుందో చూడుర్రి. మాగంటి సునీత గారు మాట్లాడినారు, మాట్లాడిన మాటలు కూడా చూపిస్తా. దొంగ ఓట్లు చూడండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చి చెప్పండి.
వీళ్ళు ఎవ్వరు లేరటండి.
ఎక్కడ బస్కెళ్ళి ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు? కృష్ణానగర్ ఎక్కడ ఉంటారు? చూపియండి, మీ ఇల్లు చూపియండి. నడవండి నడవండి. ఎక్కడ ఉంటారు చెప్పేసేయండి, వదిలేస్తాం. ఎక్కడ ఉంటారు చెప్పండి, ఎక్కడ ఉంటారు? ఏయ్ చెప్పండి ఫస్ట్.
ఏం చెప్పాలి? గిట్లనా గింత ఆగముంటా అదేదన్నా ఓట్లు గింత ఘోరమైన పరిస్థితి చూడుర్రి.
మీరు వెళ్ళండి, మీరు ఆ ఏజెంట్ బయటకు పంపిస్తాం. మీరు అందరూ వెళ్ళిపోయి మా పని కాదు. ఏం కాదు, కాదు, వద్దు కానీ మీ ఏజెంట్ కావాలి. అదే
అమ్ముడు పోయినారా? Congress వాళ్ళకి అమ్ముడు పోయినారా?
మీ ఏ పాట నాకేం తెలుసు అయ్యా?
Congress వాళ్ళకి అమ్ముడు పోయినారా?
చెప్పండి, ఆపండి, ఆపండి.
వెళ్ళండి.
ఫేక్ ఓట్లు వేయనీకి వచ్చిన వాళ్ళని BRS నాయకులు అడ్డుకున్నారు.
మీరు వెళ్ళండి, మీరు
ఫేక్ ఓటు ఏరికి వచ్చిన వాళ్ళు BRS వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకొని ఏంది ఇది అని అడుగుతున్నారు. ఆమె ఫేక్ ఓటు వేయనీకి వచ్చింది ఈ మహిళ.
ముఖం మీద మాస్క్ పెట్టుకుంది, నేను సకదనాన్ని పని చేసిన అని చెప్పి ముఖం మీద మాస్క్ పెట్టుకుంది అక్క. ఇంత ఘోరంగా ఉంటుందా? ఎందుకక్క దొంగ పని ఎందుకు చేయాలి? మళ్ళీ మాస్క్ ఎందుకు పెట్టుకోవాలి? దొంగ ఓట్లు ఎందుకక్క? నిజాయితీగా వేయాలి మనం ఓటు. మనకు ఓటు ఉంటే అడిగి పోవాలి, వేయాలి. వాడిచ్చే 1000 రూపాయలకు 2000కు ఆశపడి దొంగ ఓట్లు వేస్తామా? పద్ధతి కాదు కదా. ఇక దొంగ ఓట్లు ఏ పార్టీకి వేసారు అనేది మీరే క్యాలిక్యులేషన్ చేసుకోరు. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టుర్రి. రైట్గా మాగంటి సునీత మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చూడండి.
మా భర్త చనిపోయిన బాధలో ఉండి కూడా ఏ రోజు కూడా కల్పించుకోలే మాట్లాడాల. కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్, మా భర్త చనిపోయిన బాధలో ఉండి కూడా ఏ రోజు కూడా కల్పించుకోలే మాట్లాడాల. కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీయిజం చేస్తున్నారు. ఆ రౌడీ షీటర్లు కూడా బయట పెట్టి ఆళ్ళతోనే కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద. అంత బెదిరింపులా? ఒక మహిళగా నన్ను నువ్వెవరో, నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా? అట్లా మాట్లాడతారా? అంటే ఒక క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద 150 మంది కూర్చున్నారు, నవీన్ యాదవ్ మనుషులు.
ఎవరు మేడం అలాంటి మాటలు అంది ఎవరు మేడం?
విన్నారా?
ఆల్రెడీ స్టార్ట్ అయింది. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అంటించి ఫోటో మీద ఫోటో అంటించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చేస్తున్నారు. ఆల్రెడీ నా ఇంట్లోదే ఉంది, మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేసారు.
ఓ ఇక చూడుర్రి, వాళ్ళ ఇంట్లో ముసలామె చచ్చిపోతే ఆ ఓటు కూడా వేసి వచ్చిర్రట. మాగంటి సునీత వాళ్ళ ఇంటికాడ ముసలామె చచ్చిపోతే ఆమె ఓటు కూడా వేసి వచ్చిర్రట. ఇక ఎంత గమ్మత్తుందో చూడుర్రి ఇక దొంగ ఓట్ల కథ. మరి వాళ్ళ ఇంట్లో ముసలామె చచ్చిపోయిన ఓటు Congress కేసు ఉండొచ్చా, BRS కేసు ఉండొచ్చా? మీరు చెప్పుర్రి. దొంగ ఓట్లు ఎటు పడ్డాయో మీరే క్యాలిక్యులేషన్ చేసుకోరు అంటున్నా. అందుకే ఘోరమైన సిచ్యువేషన్ జరిగింది జూబ్లీ హిల్స్లో. అసలు ఎప్పుడు కూడా హైదరాబాద్లో ఇంత ఘోరమైన గందరగోళమైన అరాచకమైన ఎన్నిక జరగలే. నేను పుట్టిన కాంచెలు చూడలే, ఇది ఫస్ట్ టైం. ఇంత భయంకరమైన ఎలక్షను, గందరగోళం ఎలక్షను, అంత ఆగమాగం ఎలక్షన్ జరగడం ఇది ఫస్ట్ టైం. నేను 3 డివిజన్లు తిరిగిన పొద్దు నుండి, యూసఫ్ గూడ, రహమత్ నగరు, షేక్పేట్. ఘోరం అసలు.
పైన మనిషి ఓటు ఎట్లా వేస్తారు? ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అదిగో కనపడుతుంది అంటించినవి కూడా తీసుకొచ్చి వాళ్ళతో వేపించి పంపించారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి నా ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా? ఫస్ట్ టైం వింటున్నా నేను ఈ చరిత్రలో, ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం వింటున్నాను ఎంత అరాచకం, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఏం చేసేది? అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు. అంత కసేంటి అంత పగేంటి అంటే ఓడిపోతానని భయంతోనా? ఒక
దొంగ ఓట్లు.
అట్లా దొంగ ఓట్ల పంచాయతీ అయితే నడిచింది గట్టిగానే జూబ్లీ హిల్స్లో. మొత్తానికి నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. నవీన్ యాదవ్ 15,000 అంటే 15,000 మెజారిటీతో నవీన్ యాదవ్ బయటపడేటటువంటి అవకాశం కనబడుతున్నది. మాగంటి సునీత ఓడిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తుండే ఏం కథ అనేది మీ అందరికి తెలుసు. తెలిసినటువంటి వాళ్ళు కింద కామెంట్ చేయండి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయరు. ఇంకా ఏమైనా వీడియోలు వచ్చినట్టున్నాయి, మనం దొరకబడితే ఆగురు ఒక 2 నిమిషాలు. ఏమైనా వచ్చినట్టున్నాయి వీడియోలు, ఇంకేమన్నా కొత్త కొత్త వీడియోలు వస్తే కూడా అది మీకు చూపిస్తే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నా కదా. నవీన్ యాదవ్ వాళ్ళ నాయన గట్ల కొడుతున్నాడు. ఎట్లా గట్లయితే ఘోరమైన పరిస్థితి. ఇంకేమైనా ఉన్నాయా? మాగంటి సునీత గారు ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ మధ్యాహ్నమే ఆమె మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిర్రు. దొంగ ఓట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో అనేకమైనటువంటి అంశాలలో ప్రలోభాలకు గురి చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఓకే, మల్లు రవికి ఏం పని చెప్పురు? నేను చెప్తేనేమో కోపాలు వస్తాయి ఇలా. కానీ మల్లు రవి మధ్యాహ్నం పూట తిరుగుతున్నాడు కార్ల పోలింగ్ బూత్ల కాడ. చెప్తేనేమో అన్నకు పరిశానికి కోపం వస్తుంది మళ్ళీ అన్నకు. అన్నకేం పని ఈడ? మల్లు రవికి సంబంధించిన కారు డివిజన్ యూసఫ్ కూడా ఏడాది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బోరబండ డివిజన్ కాడ అన్నకేం పని మల్లురవి అన్నకు? చూడు రాకు నమస్తే పెడుతున్నా అన్న. ఈ నమస్తే సల్లగుండా గీడేం పని అన్న నీకు? గీడేం పని జూబ్లీ హిల్స్లా? వీళ్ళంతా నాన్ లోకలు, లోకలోళ్ళు కాదు. కానీ మొత్తం ఈయనే తిరిగిరు Congress వాళ్ళు. అదే Ktr హరీష్ రావు ఏడో తిరిగితే తీసుకుపోయి లోపడేస్తుండే. కానీ ఇక Congress వాళ్ళు అధికార పార్టీ కదా, ఏం చేయలేకపోయారు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. మొత్తానికి ఎగ్జిట్ పోల్స్ అన్నీ Congress వైపు ఉన్నాయి. నా అంచనా ప్రకారం ఒక 10-15 వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిచేటటువంటి అవకాశం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.